Super super quality, super design, super model, super heavy item. Price only 275 rupees, 275 రూపాయలు శారీ విత్ బ్లౌజ్.
అరే సార్, 275, 395 రేట్ ఉన్నాయి.
మరి లగన్ షా అంటే new special item, only 275 rupees.
ఎంత హెవీ క్వాలిటీ ఇస్తున్నారు 275.
Heavy quality, 275 రూపాయలు ఐటమ్ అండి. ఈ మోడల్, ఈ వెరైటీ మాత్రం మిస్ చేయకుండా తొందరగా బుక్ చేసుకోండి. సూపర్లో సూపర్ సేల్ ఐటమ్. ఇంకా మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు, రెండు కలర్స్లో కూడా. ప్రైస్ ఓన్లీ మ్యాస్ మెలో ఫ్యాబ్రిక్ పైన మీకు బ్రోకెట్ వచ్చి జేకాట్ బార్డర్, దానిపైన mica print, only 410 rupees challenging price, 410 రూపాయలు.
410 రూపీస్కి
అది నిండుగా ఉంటుందండి. దీనికి మీకు ఇందులోని కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ కూడా వస్తుంది. ఇలా చూడండి, బ్లౌజ్లో కూడా ఫుల్ వర్క్.
చూడండి, మార్కెట్ నుంచి కలెక్షన్స్ డిఫరెంట్ ఇస్తున్నారు సార్ మీరే.
ప్రతిరోజు డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయి, డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి.
చూడండి, ఈ కాంబినేషన్ చూడండి.
ఇది చూడండి, చాలా మంది చూపిస్తారు, ఎవరు ఇక్కడ మనం చూపిస్తాం ఇస్తాం కూడా.
అవును,
అందులో కూడా చాలా మంది ఉంటుంది హ్యాండ్స్కి ప్లస్ బూటాస్ ప్లస్ ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ కలర్స్ చూడండి. ఇవన్నీ కొత్త colours, new colours, new chart, new model, new pattern వచ్చిందండి. ఇది మీకు
50, 100 100 శారీ కావాలి ఇస్తా కదా సార్.
తీసుకోవచ్చు, తీసుకోవచ్చు.
100, 500 క్వాంటిటీ క్వాంటిటీ.
100, 500, 1000, 10,000 ఎంత కావాలంటే అంత ఫుల్గా ఉన్నాయి క్యాటలాగ్స్ అయితే చూపించిన టైం కూడా అన్ని క్యాటలాగ్ మోడల్స్ ఉన్నాయండి.
ఇంకా క్యాట్లాగ్ రకాలు కూడా చాలా ఉన్నాయి.
ఇది మీకు ప్రైస్ కూడా చాలా చాలా తక్కువలో తక్కువ, ఓన్లీ టు ఓన్లీ 390 రూపీస్, 390 రూపాయలు.
390 రూపీస్.
మ్యాచింగ్ బార్డర్ చూడండి, ఎంత బిగ్ బార్డర్ ఉందో. క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి. వెరైటీ కూడా చాలా చాలా బాగుంది. ఇందులో మీకు బ్లౌజ్లో కూడా వర్క్ వస్తుంది, ఇలాగా హెవీగా ఉంటుంది వర్క్ కూడా.
ఇలాంటి
చూడండి, ఇలా కట్ వర్క్ ఉంటుంది, ఫుల్గా హెవీగా వర్క్ వస్తుందండి. సారీ చూడండి, cut work blouse, heavy work blouse వస్తుంది, ఇలాగా సూపర్గా ఉంటుంది.
ఇలాంటి
ప్లస్ కలర్స్, ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి అన్ని కూడా, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇది చూడండి, రెడ్ కలర్ చూసారా ఎంత డార్క్గా ఉందో. చూడండి, పాలపిట్ట రంగు.
నాన్ స్టాప్గా సార్ మీరే క్రియేషన్స్ వెరైటీ ఇస్తున్నారు.
డైలీ ఇస్తాం కొత్త కొత్త క్రియేషన్, ఎందుకంటే ఈ కలర్లో డబల్ షైనింగ్ వస్తుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్ ఉంది, చాలా హెవీ ప్యాటర్న్.
హ్యాండ్లూమ్లో వచ్చే కాన్సెప్ట్ సార్ ఇవి.
కొత్త కొత్త కాన్సెప్ట్ చెప్తున్నా కదండి, డిఫరెంట్ అన్ని షోరూమ్ టేస్ట్ ఐటమ్స్ అన్ని మనం తక్కువలో ఇస్తాం. కలర్ మ్యాచింగ్ మాత్రం కొత్త పేస్టల్ మ్యాచింగ్ అండి, డిఫరెంట్గా. ఫోర్
హాయ్ సార్, ఎలా ఉన్నారు సార్ మీరే?
బాగున్నా అనస్ గారు.
ఏంటి ఇవాళ sir collections?
New Lagan Shah sarees.
Okay,
స్టార్టింగ్లో ఏముంది వర్డ్ న్యూ అంటే డైలీ న్యూ ఐటమ్సే ఉంటాయి ఇక్కడ లగన్ షా సారీస్లో.
వేడి వేడి.
పేరే న్యూ లగన్ షా సారీస్ అంటే ఇంకా డైలీ న్యూ ఐటమ్స్, వేడి వేడి పకోడీ ఐటమ్స్ ఉంటాయండి. ఈ రోజు కూడా అలాంటి కలెక్షన్స్ చూపిస్తా, దాని గురించి మొత్తం వీడియో చూడండి ఒక్కసారి. మా వేర్ హౌస్కి రావడానికి అడ్రస్ హైదరాబాద్లో అఫ్జల్గంజ్ నయాపూల్ క్రాస్ అయిన తర్వాత మదీనా సర్కిల్ వస్తుంది. సర్కిల్ దగ్గరికి ఎలా వస్తారో సిగ్నల్ క్రాస్ చేయకూడదండి. రైట్ సైడ్లో చిన్న యూటర్న్ ఉంది. ఆ యూటర్న్ తీసుకున్న వెంటనే మీకు లెఫ్ట్లో రైమండ్ షోరూమ్ కనబడుతుంది. కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్, దాని పక్కనే మా న్యూ లగన్ షా శారీస్ వేర్ వస్తుంది. ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడే నెంబర్కి మీరు కాల్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చు. అనస్ గారు, స్పెషల్ కలర్ సూపర్లో సూపర్ సేల్.
ఓహో, చాలా మంది వెయిట్ చేస్తున్నారు ఈ శారీస్ కోసం.
అందులో కూడా మనం స్పెషల్ పికాక్ డిజైన్ ఇస్తున్నాం కొంగు పైన. ఇది చూడండి, నాన్ స్టాప్గా నడుస్తున్న ఈ యూనిఫామ్ కలర్ సూపర్లో సూపర్. ఈసారి మనం జరీ లైన్స్ ప్లస్ జరీ బార్డర్లోని ఇస్తున్నాం. సింగిల్ కలర్ మ్యాచింగ్ ప్లస్ ఇందులో మీకు బార్డర్ కలర్ మ్యాచింగ్ బ్లౌజ్ యూనిఫామ్లో 10 పీసెస్ బండల్ ఉంటుందండి. ఇది మీకు సూపర్లో super quality, super design, super model, super heavy item. Price only 275 rupees, 275 రూపాయలు శారీ విత్ బ్లౌజ్.
అరే సార్, 275, 395 రేట్ ఉన్నాయి.
మరి లగన్ షా అంటే new special item, only 275 rupees.
ఎంత హెవీ క్వాలిటీ ఇస్తున్నారు 275.
Heavy quality 275 రూపాయల్లోనే. నెక్స్ట్ వెరైటీ చాలా బాగుంటుందండి. విస్కోస్ బార్డర్ ఉంటుంది చూడండి. టూ సైడ్స్ కూడా సిల్వర్ విస్కోస్ బార్డర్లో ఈ ప్రింట్ డిజైన్ చాలా కొత్తది, కొత్త వెరైటీ అండి ఇది కూడా. కొంగు చూడండి ఎంత బాగుందో, సూపర్లో సూపర్. ఇచ్చోండి ఇలా కొంగు వస్తుంది. ఇది మొత్తం శారీలో నా డిజైన్. టూ సైడ్స్ కూడా విస్కోస్ బార్డర్ ఉందండి, చాలా బాగుంటుంది. కొత్త బార్డర్, కొత్త కాన్సెప్ట్, కొత్త డిజైన్, కొత్త మోడల్, కొత్త వెరైటీలో న్యూ కలర్స్. కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, మొత్తం ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి చూడండి.
వెయిట్లెస్ బట్ట ఉన్నాయి quality.
Heavy weightless 8 colours the matching set, price only 330 rupees, 330 రూపాయలు.
330.
ఇంకా మా అక్క చెల్లెల ఫేవరెట్ వెరైటీలో మనం లెహరియా లెహరియా డిజైన్ కూడా ఇచ్చాం. ఇది కొత్తగా వచ్చేసింది, మళ్ళీ లెహరియా డిజైన్ కూడా వస్తుందండి.
మీరే క్రియేషన్స్ వస్తున్నారు సార్ కొత్త కలెక్షన్స్లో, ట్రెండ్లో
కొత్త కొత్త క్రియేషన్ ఇదిగోండి. ఇంకా ఈ వెరైటీ, ఈ డిజైన్ ఇంకా రాలేదు మార్కెట్లో, మనం ఫస్ట్ టైం తెచ్చేసాం ఈ design.
ఫస్ట్ టైం. వావ్,
Heavy mica print, jacquard border అండి, మళ్ళీ నార్మల్ బార్డర్ కాదు, టోటల్గా జెకాట్ బార్డర్ వస్తుంది. Full heavy design, heavy mica print. ఇందులో స్పెషల్ 2 కలర్స్, ఇదొకటి మీరు చూసారు గోల్డెన్ రెడ్, తర్వాత గోల్డెన్ పింక్. ఇచ్చోండి, ఇది golden pink, Full full trending.
trending అనమాట sir.
ఇది మాత్రం ఫుల్ క్వాంటిటీలో క్వాంటిటీ సేల్ ఐటమ్ అండి. ఈ మోడల్, ఈ వెరైటీ మాత్రం మిస్ చేయకుండా తొందరగా బుక్ చేసుకోండి. సూపర్లో సూపర్ సేల్ ఐటమ్. ఇంకా మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు, రెండు కలర్స్లో కూడా. ప్రైస్ ఓన్లీ మ్యాస్ మెలో ఫ్యాబ్రిక్ పైన మీకు బ్రోకెట్ వచ్చి జెకాట్ బార్డర్, దానిపైన mica print, only 410 rupees challenging price, 410 రూపాయలు.
410 రూపీస్కి. Online facility available sir.
Available ఉంది. ఆన్లైన్ కూడా మనం అవైలబుల్గా ఇస్తున్నాం. ఇంకా ఆన్లైన్ ఇంకా టీమ్ స్ట్రాంగ్గా తయారు చేసామండి. మీకు ప్రతి కాల్ యాక్సెప్ట్ చేస్తారు, ఇస్తారు, ఇస్తాం.
మీకు క్వాంటిటీ క్వాంటిటీ కావాలి కూడా ఇస్తా ఆన్లైన్లో. ఒక 50,000 1,00,000 రూపాయల సరుకు కావాలి.
డైలీ తీసుకుంటూ ఉంటారు. ఇంకా మీరు ఇలా తీసుకోవచ్చు. చూడండి జెకాట్ బార్డర్, ఇది కూడా హెవీ మ్యాస్ మెలోలోని కాంట్రాస్ట్ మ్యాచింగ్లో బార్డర్ అండి, చాలా బాగుంటుంది. బ్లౌజ్ చూడండి చాలా డిఫరెంట్గా హెవీ డిజైన్ ఉంది బ్లౌజ్ పైన. కలర్స్ కూడా చాలా బాగుంటాయి, మంచి ఫ్యాన్సీ కలర్స్, చిన్న సెట్ అండి ఇది. ఇలాగా 6 colours the matching set, price only 350 rupees, only 350.
Only 350.
ఈ రోజు స్పెషల్ ఇందులో ఇప్పటి వరకు మనం పేస్టల్ కలర్స్ ఇచ్చాం, ఈ రోజు మంచి డార్క్ కలర్స్ తెచ్చానండి.
Okay
మీకు ఫ్రూట్ కలర్ మ్యాచింగ్ ఉంది, పేస్టల్ కాకుండా ఈ రోజు ఫ్రూట్ కలర్ మ్యాచింగ్ లోని మిర్రర్ కట్ వర్క్, ఫుల్గా ఆల్ ఓవర్ వర్క్ బూటా 2 కలర్స్ లోని, ప్లస్ బ్లౌజ్ లో కూడా ఫుల్గా నిండుగా వర్క్ వస్తుందండి, చాలా బాగుంటుంది.
okay
ఇచ్చోండి ఇలాగ ఫుల్గా వర్క్ ఉంటుంది హ్యాండ్స్ కి, ప్లస్ బూటాస్, ప్లస్ ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ కలర్స్ చూడండి. ఇవన్నీ కొత్త colours, new colours, new chart, new model, new pattern వచ్చిందండి ఇది. మీకు టోటల్ గా 6 కలర్స్ the matching set. ఈ సారీ ప్రైస్ మా అక్క చెల్లెల గురించి only to only 525 rupees, 525, 525 రూపాయలు.
Only 525. ఓకే.
Next item pure crepe georgette Banaras exclusive variety అండి. ఇది చాలా బాగుంటుంది. ఇందులో మీకు మీనాకారి డిజైన్, హెవీ రిచ్ పళ్ళు item, fancy quality, fancy fabric అండి. చాలా చాలా బాగుంటుంది చూడండి. ఇందులో మీకు ప్రతి బండల్లోని 6 కలర్స్ అంటే 6 డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. మంచి హెవీ బ్లౌజ్ కూడా వస్తుంది, లాస్ట్లో బార్డర్ కూడా ఉంటుందండి. ఇలా ఒక్క బండల్ తీసుకుంటే 6 కలర్స్ 6 డిజైన్స్. మీరు ప్రతి బండల్లో 6 కలర్స్ 6 డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి అన్నమాట.
అవును.
ప్రతి బండల్లో డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. చూడండి ఎలా ఉన్నాయో డిజైన్లు చూసారా. ఇది మీకు price only 595 rupees, only 595.
Only 595కి.
Blouse కూడా ఉంది. ఒక్కసారి శారీ మోడల్ కూడా చూద్దాం, చాలా బాగుంది. Quality, fabric, design, pattern, model అయితే సూపర్గా ఉందండి. చూడండి శారీలో ఉన్న లుక్ చూడండి ఎంత బాగుంది, చాలా హెవీగా ఉంటుంది లుక్ ఏంటి, ప్యాటర్న్ ఏంటి, డిజైన్ ఏంటి. చూడ కాంట్రాస్ట్ మ్యాచింగ్ బార్డర్ చూడండి ఎంత బిగ్ బార్డర్ ఉందో. క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి. వెరైటీ కూడా చాలా చాలా బాగుంది. ఇందులో మీకు బ్లౌజ్లో కూడా వర్క్ వస్తుంది, ఇలాగా హెవీగా ఉంటుంది వర్క్ కూడా.
ఇలాంటి.
చూడండి ఇలా కట్ వర్క్ ఉంటుంది, ఫుల్గా హెవీగా వర్క్ వస్తుందండి. ఇందులో మీరు ఒక బండల్ తీసుకుంటే ఇవన్నీ కూడా హెవీ ప్యాటర్న్స్, ఇలా 6 colours 6 different different designs వస్తాయి ఒకటే సెట్లోని.
ఓకే.
చాలా బాగుంటుంది. ఇది మీకు price only to only 525 rupees, only 525.
Only 525కి. Okay.
ఇచ్చోండి పట్టులోని new fabric, new pattern, new design, new model, new variety. అది కూడా రిచ్ పళ్ళులో డబల్ జరీలో వస్తుందండి. చాలా బాగుంటుంది. 2 టోన్ షైనింగ్ ఉంటుందండి. ఇచ్చోండి ఇది మీకు ఇప్పుడు బ్లూ కలర్ కనపడుతుందా, బ్యాక్ సైడ్ చూడండి గ్రీన్ అయిపోతుంది చూసారా.
అవును. అరే
అంటే ఇందులో 2 కలర్స్ అంటే 2 కలర్లది దారాలు ఉన్నాయన్నమాట. ఆ దారంతోనే మీకు ఇది కలర్లో డబల్ షైనింగ్ వస్తుంది.
ఓకే.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. 2 సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్ ఉంది. చాలా హెవీ ప్యాటర్న్, కొత్త కొత్త కాన్సెప్ట్ చెప్తున్నా కదండి.
హ్యాండ్లూమ్లో వచ్చే కాన్సెప్ట్ సార్ ఇవి.
డిఫరెంట్ అన్ని షోరూమ్ టేస్ట్ ఐటమ్స్ అన్ని మనం తక్కువలో ఇస్తాం. కలర్ మ్యాచింగ్ మాత్రం కొత్త పేస్టల్ మ్యాచింగ్ అండి, డిఫరెంట్గా 4 colours matching set, price only 740 rupees, 740 రూపాయలు.
740. ఓకే.
నెక్స్ట్ నేను చూపించే చాలా ప్రీమియం క్వాలిటీ అండి. క్వాలిటీ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. మొత్తం జర్కన్ అండి ఇది. బార్డర్ చూడండి ఇలాగా మీకు చిన్న పైపింగ్ బార్డర్. ఇప్పుడు ఇలాంటి చిన్న పైపింగ్ బార్డర్ కూడా లేటెస్ట్గా బాగా నడుస్తున్నాయి. ఇది ప్లాస్టిక్ బాక్స్లో బాక్స్ క్యాట్లాగ్ కాంబోలో వస్తుందండి. డిజైన్, ప్యాటర్న్, మోడల్, వెరైటీ అయితే సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో చూసారా, ఎంత నీట్గా ఉందో.
ఇలాంటి
డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. క్వాలిటీ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ ఒక్కసారి చూడండి, cut work blouse, heavy work blouse వస్తుంది ఇలాగా సూపర్గా ఉంటుంది.
ఇలాంటి
ప్లస్ కలర్స్, ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి అన్ని కూడా, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇచ్చోండి రెడ్ కలర్ చూసారా ఎంత డార్క్గా ఉందో.
బా నాన్ స్టాప్గా సార్ మీరు క్రియేషన్స్ వెరైటీ ఇస్తున్నారు.
ఇచ్చోండి పాలపిట్ట రంగు. డైలీ ఇస్తాం కొత్త కొత్త క్రియేషన్. ఎందుకంటే మా దగ్గర మా అక్క చెల్లెలు డైలీ వస్తారు, డైలీ తీసుకుంటారు, డైలీ అయిపోతూ ఉంటాయి.
అవును.
ఇది మీకు price only 790 rupees, only 790 with box catalogue కాంబోలో హెవీ కొత్త ఐటమ్.
790 with బాక్స్తో సహా.
అది కూడా వేడి వేడి పకోడీ ఐటమ్ అండి. ఇది కూడా చాలా బాగుంటుందండి. జెకట్ బార్డర్ వచ్చేసి మొత్తం జరీ బూటా ఉంటుంది ఫ్యాబ్రిక్లోని. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. డిజైన్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఇలా కొంగు వస్తుంది. ఇది మొత్తం శారీలో ఉన్న look, pattern, design, model, variety. Plus ఇందులో మీకు బ్లౌజ్ కూడా బూటీ బ్లౌజ్ వస్తుంది. కలర్స్ కూడా చాలా బాగుంటాయి. మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. చిన్న సెట్ ఇలాగా 6 కలర్స్ the matching set వస్తుందండి. ఇది మీకు price only to only 469 rupees, 469.
469.
Next item మొత్తం మీకు zari, golden zari plus silver zari.
ప్లస్ కొంగులో టజల్స్ వచ్చేసి కిందన మీకు మంచి జేకట్ బార్డర్ ఉంటుందండి, బిగ్ బార్డర్ వస్తుంది. ఇలా చూడండి, చాలా బాగుంటుంది. ఇదంతా పేస్టల్ మ్యాచింగ్లో కొత్త యూనిక్ మ్యాచింగ్, యూనిక్ డిజైన్ అండి.
ఓకే,
చాలా బాగా సేల్ అవుతుంది ఈ ఐటమ్ కూడా. ఇందులో బ్లౌజ్ చూడండి ఎంత హెవీగా ఉందో, మొత్తం సూపర్లో సూపర్ క్వాలిటీ అండి.
విస్కోస్ వివింగ్.
ఇందులో కలర్స్ కూడా చూడండి.
ఇంకొకటి పెట్టుబడులకి ఒక 50, 100 100 శారీ కావాలి, ఇస్తా కదా సార్?
తీసుకోవచ్చు, తీసుకోవచ్చు.
100, 500, quantity quantity.
100, 500, 1000, 10,000 ఎంత కావాలంటే అంత ఫుల్గా ఉన్నాయి.
ఇంకా క్యాట్లాగ్ రకాలు కూడా చాలా ఉన్నాయి.
క్యాటలాగ్స్ అయితే చూపించిన టైం కూడా అన్ని క్యాటలాగ్ మోడల్స్ ఉన్నాయండి. ఇది మీకు ప్రైస్ కూడా చాలా చాలా తక్కువలో తక్కువ, ఓన్లీ టు ఓన్లీ 390 రూపీస్, 390 రూపాయలు, 390.
390 రూపీస్కి.
తర్వాత నెక్స్ట్ ప్యూర్ విస్కోస్ అండి. ప్యూర్లో ప్యూర్ క్వాలిటీ విస్కోస్లోని కొంగులో టజల్స్ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్లో వచ్చి ఒక్కసారి వర్క్ చూడండి ఎంత ఉందో, ఫుల్గా వర్క్, మొత్తం 3 mm సీక్వెన్స్తో ఫుల్గా వర్క్ వచ్చేస్తుంది, నిండుగా ఉంటుందండి.
వావ్,
దీనికి మీకు ఇందులోని కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ కూడా వస్తుంది. ఇలా చూడండి, బ్లౌజ్లో కూడా ఫుల్ వర్క్.
చూడండి, మార్కెట్ నుంచి కలెక్షన్స్ డిఫరెంట్ ఇస్తున్నారు సార్ మీరే.
ప్రతిరోజు డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయి, డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి.
చూడండి, ఈ కాంబినేషన్ చూడండి.
ఇది చూడండి, చాలా మంది చూపిస్తారు, ఎవరు ఇక్కడ మనం చూపిస్తాం ఇస్తాం కూడా.
అవును
అందులో కూడా చాలా మంది ఇంకా 4 రోజుల తర్వాత స్టాక్ వస్తుంది, 5 రోజుల తర్వాత. ఇక్కడ స్టాక్ అనేది రెడీగా పెట్టి చూపించి ఇక్కడ క్వాంటిటీ స్టాక్ పెట్టి మనం ఇస్తాం అనమాట.
అవును,
అలా ఉంటుంది. ఇది మీకు ప్రైస్ కూడా చాలా తక్కువ, pure original viscose, only to only 715, 715 రూపాయలు, Only 715.
715 sir.
Next pattern చాలా బాగుంటుందండి. ఇది కూడా మీకు మంచి గ్యాప్ బార్డర్స్లోని కొంగులో టజల్స్ వచ్చేసి మొత్తం గ్యాప్ బార్డర్ వస్తుంది. ఇలా చూడండి, కిందన మొత్తం జేకాట్ జరీ బార్డర్ అండి. ఇది చాలా బాగుంటుంది. ఇందులో కూడా అలాగే కాంట్రాస్ట్ మ్యాచింగ్లో బ్లౌజ్ వస్తుంది మీకు. ఇలాగా బ్లౌజ్ కూడా సూపర్గా ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అండి బ్లౌజ్ది కూడా. ఇందులో కూడా ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి చూడండి, చాలా బాగుంటాయి. మంచి fancy dark dark hot hot colours ఉన్నాయి అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మ్యాచింగ్లోని కొత్త మ్యాచింగ్, కొత్త ప్యాటర్న్, క్రేప్ జార్జెట్. ఇక్కడ ఈ కాన్సెప్ట్ బ్లౌజ్ ఐటమ్ వస్తే మీకు 500 to 600 రేంజ్లో ఉంటుంది మార్కెట్లో. లగన్షాలో తీసుకోండి, only 375 rupees, only 375, 375 రూపాయలు.
Only 375కి. ఓకే,
ఇంక ఇక్కడ చూడండి, ఒకటే ఐటెంలో ఎంత క్వాంటిటీ స్టాక్ ఉందో. సడన్గా ఎవరైనా మాకు ఆర్డర్ ఇస్తే ఇక్కడ స్టాక్ అనేది మనం డైరెక్ట్ ఎన్ని కావాలండి అనమాట.
200 కావాలి, 500 కావాలి, డైరెక్ట్ ఇచ్చేస్తా.
ఇప్పుడు ఈ సింగిల్ కలర్లో కూడా ఇంకా పార్సల్స్ కూడా ఉన్నాయి, ఇప్పుడు చూపించాను కదా. ఇందులో కూడా మీరు క్వాంటిటీ ఇక్కడ స్టాక్ చూసుకోవచ్చు. ఇలా క్వాంటిటీ స్టాక్ ఉంటుంది ఈ Lagan Shah Sarees వేర్ హౌస్లో. ఒకటే ఐటెంలోని ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఇదంతా మ్యాస్ మెలోలోని 5 డిజైన్స్ ఉన్నాయి.
బాబా
టోటల్గా ఇక్కడ 10,000 శారీస్ ఉన్నాయి మీకు. ఇది ఒకటే ఐటమ్ 350 ఐటెంలోని చూసారా, ఇలా క్వాంటిటీ ఉంటుంది ఇక్కడ Lagan Shah Sarees వేర్ హౌస్లో. మళ్ళీ 2 రోజుల్లోనే ఈ స్టాక్ అనేది క్లియర్ అవుతుంది, మళ్ళీ కొత్త స్టాక్ వచ్చేస్తుంది. అలా డైలీ ఇక్కడ కాన్సెప్ట్స్, మోడల్స్, వెరైటీస్ అన్ని మారిపోతూ ఉంటాయి ఇక్కడ న్యూ Lagan Shah Sarees వేర్ హౌస్లోని.
ఇలాంటి.
ఇంకా ఈ వేర్ హౌస్ని మర్చిపోకుండా తొందరగా విజిట్ చేయండి. ఎందుకంటే మీ బిజినెస్లో మీరు బాగా సక్సెస్ అవ్వాలి, లేకపోతే మీ బిజినెస్లో మీరు బాగా ప్రాఫిట్ సంపాదించుకోవాలంటే మా న్యూ Lagan Shah Sarees వేర్ హౌస్కి విజిట్ చేయండి. ఇంకా నా వీడియో నచ్చితే మాత్రం బాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.